Okay, this is the కొత్త లొకేషన్. త్రీ డేస్ సెలవులు వచ్చినాయి కదా, కొద్దిగా కొంచెం దూరంగా రాగలిగిన, ఎందుకంటే వన్ డే ఉందనుకో కొద్దిగా మనం రిస్క్ పడ్డా కూడా రెస్ట్ తీసుకోవడానికి టైం ఉంటుంది. మన ఏరియా కాదు ఇది, మనకి ఇక్కడ కొంచెం తెలిసిన వాళ్ళు ఉండే, పరిచయస్తులు ఉండేసరికి ఇటు రాగలుగుతాను. ఓకే, నమస్తే. బా నమస్కారం.
నమస్తే, బాగున్నారా?
ఎంత కుశలం.
ఏమో ఏం ఏం కూర్చున్నావో ఏం కథ బాగున్నా.
సాయమాలు అయిపోయిందా? ఇగో ఒక మనోళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడికి రాగలిగిన. Thank you thank you. Hi hi.
ఇగో నేనేస్తాను ఇలా, నేనేస్తాను కాలం.
అంతేనా? ఏ వేయాలి, నువ్వే వేయాలి.
అదే అంటే నాకు పడాలి చేప ఇయ్యాల.
మనకి ఇంత డిస్టెన్స్ వచ్చినామంటే మనోళ్ళు ఉంటేనే.
నీ నీ వీడియోలు కాదు, నీ వీడియోలో నేను పడాలి ఇవాళ. అట్లా.
Okay okay right. Okay, shall we start the game? Right, game start. నిన్న ముద్ద ఇట్లే పెట్టుకొని తన కోతి ముద్ద ముద్ద వేసుకోపోయింది ఖాళీ. ఇక చూడు ఎంత ఉందో. అందుకే ఏం చేస్తా అంటే కొంత ఆడ కొంత జేబులు అట్లా వేసుకుంటా. నిన్న అట్లా వేసుకుందే సేవ్ అయింది, జేబులు వేసుకుందే ఉన్నది, అట్లా వేసుకుందే కోతి వేసుకపోయింది.
నేను వాడే బయట వచ్చేసి తౌడు, గోధుమ పిండి, దాంట్లోకి బిస్కెట్లు, అదే పార్లే బిస్కెట్లు గంతే. ఇక సార్ ఇది కాకుండా మీరు ఇంకేదో కలుపుతారని కొంతమందికి డౌటు. ఎందుకంటే మీరు చెప్పిందే మేము కలుపుతానో, మాకు ఒక్క సాపు పడతలేవు, మీకు పడతానాయి. నేను ఒక్కటి చెప్తా, మనం పిండి కరెక్ట్ కలుపుకోగానే చేపలు పడాయి. మనం ఎంచుకున్న ప్లేసు తీసే తెగను బట్టి చేపలు పడతాయి. దర్దాపు చేపలు లోతులో తిరుగుతుంటాయి. అంత లోతు మనం తెగ పెట్టాలి. తెగ పెట్టకుండా మంచిగా పిండి కలుపుకొని కోడిగుడ్లు, బిస్కెట్లు, అరటి పండ్లు అన్నీ వేసుకొని కలుపుకొని పోయి నాకు ఒక్క చేప పడతలేదంటే ఎట్లా పడతాయి? ఎంత లోతు ఉందో చూడాలి, అంత లోతు మనం తెగబెట్టాలి. కొన్నిసార్లు సర్కారు చెట్లు, సలేంద్ర చెట్లు, ఏదో రకాల చెట్లు ఉన్నాయి అనుకో, కొన్నిసార్లు చేప కొంచెం పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెం తెగ తగ్గించినా ఏం కాదు, కానీ ఏం లేకుంటుంటే మాత్రం అడుగుదానికి తెగబెట్టాలి. జనరల్ ఏంటంటే ఒక్కొక్క చేప ఒక్కొక్క లేయర్లో తిరుగుతూ ఉంటుంది. లేయర్ అంటే ఏంటంటే ఒక్కొక్క అంటే బంగారు తీగ బొచ్చు అనుకో అడుగున తిరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద రౌలు అవి కూడా అడుగునే ఉంటాయి. అదే గ్యాస్ కట్లు అనుకో అవి మిడిల్లో తిరుగుతూ ఉంటాయి.
ఒకటి త్రిబుల్ హుక్, ఒకటి సింగిల్ హుక్ వేస్తున్నా.
అట్లా ఒక్కొక్క చేప ఒక్కొక్క లేయర్లో ఎంచుకొని మేతకు తిరుగుతూ ఉంటుంది. అగో అది తెలిసి ఉండాలి. ఈ మధ్య చేపలు బాగా త్రిబుల్ హుక్కులకు బాగా అటాక్ అవుతున్నాయి సింగిల్ హుక్కులతో పోల్చినప్పుడు.
సింగిల్ అనుకో నీ పది కిలోలు పడ్డా పోదు, కాన్ఫిడెంట్ ఉంటుంది. ఎందుకంటే దిగుతుంది కదా. ఇక నువ్వు ఆడిచ్చి ఎట్ట చేసినా పడుతుంది. ఇక లేకపోతే
ఇక కట్టెలు గిట్టెలు కంప గింప ఉన్నప్పుడు సింగిల్ హుక్ పక్క, ఎంత పెద్ద షాప్ అయినా తీసి బయట వేయచ్చు. ఇక లేదు తేటగా ఉందంటే మాత్రం కాన్ఫిడెంట్గా త్రిబుల్ హుక్కే వాడరి.
వద్దు ఏదో ఒకటి బయట
పడదు పడ మరి ఇదిరా
వచ్చిన ఓరి తల్లి బురకకున్నవారు పోనీ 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 అగా దాంతో తీద్దు ఆగు అగా అగా ఊని బుర్క సల్లగుండ ఏందే ఇది?
అదే మరి.
ఇద్దుందే బుర్క ఇది.
అది వచ్చే పడతాయి మా, అది ఎక్కువ ఉంటుంది.
ఎంత చూడు అది.
వామ్మ, జాగ్రత్తగా ఇది.
పడదు పడదు మామ పడదు మామ పడదు.
ఆగు,
ఆగు ఆగు
ఇది గుంజుకొత్తా.
చిన్న రమ్మ పడదు రమ్మ పడదు కానీ
ఆగు. అమ్మ పడ్డదా?
కొసకే ఉంది మామ.
ఆగు, వచ్చిందా?
ఆ, వచ్చింది వచ్చింది వచ్చింది.
ఆగాలి, ఇట్లే పడుకో, ఇది ఇరుగుతుంది మొత్తం. దీని మీద వెయిట్ పెడదు, ఇట్లా మొత్తం వెయిట్ పెడదు.
పెరిగితే
ఓకే,
ఇలా వీడియో వచ్చింది వాడు.
సక్సెస్.
ఇదే ఇదే పడతాయి బాగా మా.
గ్రాండ్ సక్సెస్
ఓకే ఓకే, చూసినా ఊ ఊడిపోయింది అంతే.
అదే
ఇక ఒక్కోసారి స్పాట్లో ఊడిపోతుంది.
నాకు పడుతున్నావుగా
పడతాయి పడతాయి. అయ్యో
తొందర పడద్దు
నాకు పడుతున్నావుగా మామ పడాలా.
మామ. ఇటు చూపి.
ఈ సూచక్రమంలో పుట్టకన కూర్చుంది అనుకో, మనం ఇప్పుడు ప్రయోగాలు చేయొద్దు. Okay right,
పోంగానే తౌడు అయితే చల్లం, ఎందుకంటే పొద్దున్నానికి అక్కడనే కూర్చుంటాం అని కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మాత్రమే తౌడు చల్లుతా ఉంటాం. ఇక లేదా ఉత్తగానే పోంగానే చల్లాం అనుకో, ఆడ చేపలు పడకుంటే తౌడు వేస్ట్ అయిపోతుంది.
చూసుకుంటుంటాం.
తర్వాత చూద్దాం ఏమన్నా ఉంటే.
హాయ్ బాబాయ్.
పడయా
ఓపెన్ అయింది.
పడయా?
ఏది
బొచ్చున్నట్టు ఉంది, కేజీ చిల్లర ఉందిరా.
బురకేది?
వాళ్ళు వేసిన రెండు ఆయన షా షాము పడ్డది అది.
మా ఈ పడ్డా బాగుంది మనకు. దీనికే పడ్డది మిషన్కి.
మిషన్కే పడదు.
అదో మిషన్కేమో అదేసిండు, దీనికేమో
వర్కౌట్ అవుతుందా?
ఏ పర్ఫెక్ట్ బ్రహ్మాండమైన లొకేషన్.
అది ఉన్నది ఒకటి ఒకటి అది వచ్చేసి ఐదు వందలు పడుతుంది, ఒకటి ఆరు వందలు
ఎడెత్తారు,
చిట్ట అంటానా
పడుతుంది.
అటు ముందు పోతాం.
అడిగిపోతారా?
చిట్ట అంటానా ఇక్కడ
మాయ్ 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 ఇటు ఇటు నాకు
ఇక్కడ
బా ఇది అది ముచ్చట పెట్టుకుంటారు ఇక తిందాం అనుకుంటానేమో.
అదేరా ఇక దానికి అర్థమైపోయింది.
చిన్న గానిద్దాం ఇక.
అది కొట్టితే ఎడిపోదు, అది ఆగే ఉంటుంది. ఆగాలి.
మిషన్ మంచిగా పని.
సారీ, ఫీడర్ అయితేనో వన్ సిక్స్టీ, గుచ్చ
అదే అదే
పక్కదే
గుచ్చ అయితేనో
మా మా ఇవాళ సంచి నింపుతట్టే ఉన్నారు కదా.
మొత్తం సెట్ సెట్.
ఇవాళ మిస్ అయిపోయింది.
దీని లెక్క చూస్తే
ఒక్కడు కొట్టంగా సంచి సంచి నింపుతా
కాదు అటు మీదకి ఇచ్చే ఇటు మీదకి ఇస్తాను మరి.
తక్కువా మన గచ్చా అనుకున్నా. ఈ డబ్బు వేసిన ఎమ్మటి ఆ డబ్బు వేసిన దాన్ని దీని ఎమ్మటే కొంచెం తప్పటప్పుడు రెండు పడ్డాయి.
వన్ నువ్వు నువ్వు నా సెల్కి ఫోన్ చేయ, ఇది మనోడు
కథం ఇక ఇయ్యాల
ఎమ్మటి ఎక్కడేసినప్పుడు రే సంచి చిన్న కొంత బత పట్టుకురా అని ఫోన్ చేద్దాం అనుకుంటానా, పొద్దుకి నాకు ఆ రెండు తప్ప ఇంకోటి పల్లె.
వీడియో తీస్తాడు, నేను ఈలో ప్యాక్ చేసుకుంటా. ఇగో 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 దగ్గర పట్టు.
వచ్చిందా? అదే
ఇప్పుడే ఇంకా ఏలే గానం రెడ్డి టైప్ ఉందా బాబీ?
సైడ్ ఇప్పుడు అంటుంది కదా, అదే అలా వల్ల కాదు.
పెట్టానంట
అది లేబట్ రాదు. ఫోన్ కాదురా. అలారం బంద్ చేయి.
వీడియో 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 మంచిది.
అది లేపు,
బై అది లెక్క
అంత లేపోదు, ఇది పోద్ది, ఇది ఇరుగుతుంది. దాన్ని ఆ బలవంత అక్కడ వాడదు.
లైన్ విన్నావా?
పట్టుకురాపో,
చెప్తాను.
దాన్ని తీసుకురా.
ఇది లైన్
దీని దానికి
అది మా పని అయిపోయింది బట్టిగా వీడియో వచ్చింది.
ఏం కాదు, ఏం కాదు, పట్టు.
వీడియో రెండు నిమిషాలు రాదు వీడియో.
ఏం కాదు, ఉన్ని ఉన్ని ఓపెన్.
మొన్న వచ్చిండు ఒకరు వచ్చిన
ఇద్దరం ఇద్దరం ఓ వీడియో లేని ఇద్దరం ఎటు పోము ఇక.
ఏ
అక్కడ ఉన్న ఇలా మనం
ఏ ఒకటి నాకు తక్కువ వల్లే సామాన్య వస్తే
ఎన్నడు.
దగ్గర
మొన్న
ఆహా,
దగ్గర మళ్ళీ ఇది మూట మూట కట్టు.
మూడు కిలో ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
చిన్న జాగ్రత్త.
ఇలా బురక పడదు ఇప్పుడు వస్తే
ఆహా,
మాది ఇద్దరు వస్తాయి మీరు ఆడతారు.
ఏం కాదు, ఏం కాదు, వేస్తున్నాయి వేస్తున్నాయి.
చిన్న చిన్నగా
ఓకే రైట్.
తీసి మళ్ళీ. ఓకే,
ఏం బైకులు జడపడద్దంటే నేను అనుకుంటాను కదా ఇక్కడ. ఎవరికి ఏమైందో, ఎవరికి ఏమైతే ఎట్ట అవుతుంది ఇక్కడ. మేము పొద్దుగా స్వామిగాడు వచ్చిన అప్పుడు డౌట్ వచ్చింది.
చూడు, కాదు, రోడ్డు పోయినంత ఎంత ఎంత బెనిఫిట్ అయింది చెప్పు.
సూత్రధారి పోదా
ఇది మాత్రం వాస్తవమే. రోడ్డు ఉండు ఇక్కడ అంత దేవపడుకుంటూ ఇది మంచి ప్రశాంతంగా దేవపడుకుంటూ వస్తారు రోజు రోజు.
ఉమ్,
గాడు ఒక్క కాడ
ఈ రోడ్డు ఆన్న దేవపడుకుంటూ వచ్చినాం కానీ
ఉమ్.
ఒరిగంట కాడ ఒక రెండు టిప్పులు పోతే బాగుంది
రోడ్డు ప్లాన్ చేసిన ఉంది కానీ హ్యాట్స్ ఆఫ్.
నేనే
నేనే
నేనే పోసింది,
ఓరి నువ్వేనా?
మరి
నాదే ఇది.
పోపించింది నేనే. నలుగురు ఐదుగురు అవును.
అదే పెడతాను.
అంటే దీనికి మిషన్ ఉండదా?
మిషన్ ఫ్రీ చేసుకోవాలి
దీనికి మిషన్ లేదు, మనం పెట్టుకోవచ్చు కానీ తీసి దాంట్లో
అది
మరి పిండి తినేటప్పుడు పడుతుందా?
గుంజులను.
మనం పిండి తినేటప్పుడు పడదు, తప్పని సప్లై కొట్టి ముద్దుగా తినిపోతుంది ఇక ప్రశాంతంగా. మనం కొట్టుడే కొట్టుడే లాజిక్. దెబ్బ కరెక్ట్ పడ్డది అనుకో ఇక్కడ పడుతుంది.
నిన్న నుంచి పోరాటం, నిన్న కరెంట్ ఉంటే నిన్న
పడదు పడదు పడదురా. చిన్నది పడదు రా. అది తాను.
అది అప్పటి నుంచి కొడతాను దానికి.
చాలా సేపు అయితే.
ఆ టైంలో మనం పర్ఫెక్ట్గా ఉంటేనే నాకు చిన్న చిన్న ఇదే ఇది నిప్పు ఇక్కడ సెకండ్స్ రన్ అవుతుంది.
సరే. రికార్డింగ్ అని ఉన్నది.
రికార్డ్ అవుతా ఉంటుంది. చలో జాగ్రత్తగా ముళ్ళు అది చూసుకో.
ఇక వీళ్ళందరూ చేపలు పడతాంటే చూస్తాందుకు వచ్చిర్రు. ఇలా కొంతమంది మన సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు. సార్ మీ అంత ఓపిక మాకుండా సార్, ఏమైనా ఒక బొంగు ఒక వెయ్యి బెండలు పట్టుకొని వచ్చినామంటే పది మంది కలిసినామంటే గంట రెండు గంటలలో తాడో పేడో తేల్చుకొని పోతాం, ఎంబటే కూర మంద మాకు పడుతూనే ఉంటాయి. గింత ఓపిక కూసుకొని పట్టాలంటే మా వల్ల కాదు సార్, కానీ మా ఊళ్ళో గాలాలతో పట్టడం చాలా తక్కువ సార్, చూస్తందుకైతే వచ్చినాం అని అంటారు వీళ్ళు.
చుట్టూ చుట్టూ
పండ పండుందిగా
అదేనా
గుణాల మేజున్నది.
అదేనా?
తీసుకురా అంటే మీకు మంచిగా ఉందిగా.
బా నువ్వు మూతలో కూర్చోబో.
శ్యామ్
మంచి కూర్చున్నావా? కూర్చున్నా నువ్వు?
కూర్చున్నా పాయింట్.
రెండు కిలో ఉన్నట్టున్నారు. నీళ్ళు వచ్చినాక వచ్చినాయని.
పక్కన ఎత్తే
ఎత్తే.
ఇట్లా పట్టుకో.
ఫస్ట్ షామ్ నీకు పడదా?
పెద్ద బురక పడ్డది.
అది బురకకున్నా మరి ఎంతనా చూడు. అగ్గా.
ఓకే, మనం వచ్చినందుకు మనోళ్ళకు చేపల కూర తినిపియాలగా, ఒక్కటి నేను తీసుకొని మిగతా అన్ని మనోళ్ళకి అన్ని ఇచ్చి వచ్చిన. ఓకే, మీకు వీడియో నచ్చింది అనుకుంటానా. Thank you for watching. Please like and subscribe my channel. మరొక మంచి వీడియోతో మేము ముందుంటా. Thank you, thank you very much.